అందరికీ నమస్కారం. ఓం శ్రీ గురుభ్యో నమః. ఒక యోగి ఆత్మకథలో paramahamsa యోగానంద గారి యొక్క ఆధ్యాత్మిక జీవిత విశేషాలన్నీ మనం తెలుసుకుంటున్నాం కదండి. అందుట్లో భాగంగా మరి paramahamsa గారు పశ్చిమ దేశానికి వెళ్ళి అక్కడ వారి యొక్క గురుదేవులైన మహావతార్ బాబాజీ గారి ద్వారా శ్రీ యుక్తేశ్వరగిరి గారు ఏ బాధ్యతనైతే అప్పచెప్పారో ఆ బాధ్యత అంటే ఆధ్యాత్మిక యోగ విద్యను, క్రియాయోగ సాధనని పాశ్చాత్య దేశాల్లో ఈయన ఎక్కువగా పెంపొందించాలి. ఈయన కోసం ఎంతో మంది శిష్యులు అక్కడ వేచి ఉంటున్నారు, వాళ్ళందరినీ ఉద్ధరించాల్సిన బాధ్యత నీదే అని చెప్తారు కదండి. మరి అక్కడికి వెళ్ళి అన్ని సంవత్సరాలుగా అక్కడ ఉంటూ paramahamsa గారు ఎంతో విశేషమైన కృషి చేస్తారని మనం చెప్పుకోవచ్చు. దానిలో భాగంగా మరి ఈయన ఈ యొక్క ఆధ్యాత్మిక విద్యను అక్కడ మరి అక్కడికి వెళ్ళి దానిలో భాగంగా అక్కడ ఉన్నప్పుడు ఈయన కూడా ఎన్నో కష్టాలు అనేది అక్కడ పడ్డారు. కానీ వాటి గురించి ఈయన వివరిస్తూ అసలు సమృద్ధి సంపద అనేది మనకి, మనం ఎప్పుడూ కూడా భౌతికంగానే సంపద అనుకుంటాము, భౌతికంగానే సమృద్ధి అనుకుంటాము. కానీ మనకి ఆధ్యాత్మిక సంపద కావాలి. అది ఏంటండి? అదే విశ్వధర్మం అని కూడా చెప్తున్నారు. ఎందుకంటే దైవానికి కానీ సుసంపన్న ప్రకృతికి కానీ మనము విధేయతులై ఉండాలి. ఆయనే దృగ్విషయ దేవత, ఆయనకి పిసినారితనం అనేది లేనే లేదు. అందువల్ల మనకి ఆధ్యాత్మిక సమృద్ధి కావాలి. దాని గురించి చెప్తూ మనకి భారతదేశానికి ఉన్న సంపదల గురించి కూడా చెప్పారండి. పారంపర్యంగా వచ్చే ప్రతి జన్మలో కూడా మానవుడు భౌతిక పరిస్థితుల ద్వారా వాటి మీద ఆధిపత్యం ద్వారా కూడా పరమాత్మ ఎవరైతే ఉన్నారో అతన్ని అభివ్యక్తం చేయటానికి వీలైన అనంతమైన మార్గాలను కూడా ఇంకా సంపూర్ణంగా తెలుసుకోవాలి. తెలుసుకోవడానికని ఈ భూమి మీదకు అతను వచ్చాడు. అవి ఎలా తెలుసుకుంటాము అంటే కొందరు గురువులు చెప్పడం ద్వారా కానీ, కొన్ని పుస్తకాలు చదవడం ద్వారా కానీ, ఎన్నో పవిత్రమైన గ్రంథాలు ఉన్నాయి, వాటిని చదవడం ద్వారా కూడా మనకి తెలుస్తుంది అని ఎన్నో గ్రంథాల్లో ఇదివరకే పూర్వకాలాల్లో ఉన్న గురువులు మన కోసం ఈ యొక్క జ్ఞానాన్ని అంతా కూడా చక్కగా పొందుపరిచి ఉంచారన్నమాట. అందువల్ల అటు మన దేశంలో కానీ అలాగే విదేశాల్లో కూడా ఈ యొక్క మహాసత్యాన్ని ఎంతో మంది వివిధ మార్గాల్లో తెలుసుకుంటున్నారు.
తాము కనిపెట్టిన వాటిని అవి ఒకదానితో ఒకటి సంతోషంగా పంచుకోవాలంట ఎవరైనా కూడా. ఎందుకంటే భగవంతుడికి భూమి మీద గల తన సంతానం ఎప్పుడూ కూడా దారిద్ర్యంతో కానీ, రోగంతో కానీ, ఆత్మజ్ఞాన రాహిత్యంతో కానీ ఉండాలని కోరుకోడు. ఎందుకంటే సమృద్ధిగా ఉండాలి సంపద, ఆరోగ్యంగా ఉండాలి, అలాగే ఆత్మజ్ఞానంతో అతను బతకాలి అని భగవంతుడు తన సంతానాన్ని కోరుకుంటాడన్నమాట. ఈ విధంగా ఉండే ప్రపంచ నాగరికతను సాధించటానికి మనం ప్రయత్నిస్తూ ఉంటేనండి భగవంతుడికి ఎంతో సంతోషంగా ఉంటుందంటంలో సందేహమే లేదు. మానవుడికి తన దివ్య శక్తుల విషయంలో ఒక ఎరుక, ఏమరపాటు కలిగిందనమాట. ఆ ఏమరపాటుని మనము పోగొట్టుకోవాలి. ఆ విషయాన్ని మనకి paramahamsa గారు చెప్తున్నారనమాట. అయితే భారతదేశానికి కొన్ని సంపదలు ఉన్నాయండి. ఆ సంపదల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాము. చాలా వరకు మనకు తెలిసిన సంపదలే. అసలు సంపద అంటే ఏంటి? భారతదేశానికి ఉన్న సంపదలు ఏంటి? సంపద అంటే మనకి తెలుసు, డబ్బు గురించి మనం చెప్పుకుంటాం కదా. చాలా పుస్తకాల్లో భారతదేశానికి ఉన్న సంపదలు ఎన్నో రకాలుగానండి ప్రస్తావిస్తూ వచ్చారు. అక్కడ బంగారం, వెండి, దంతాలు, కోతులు, నెమళ్ళు, ఇవే కాకుండానండి చందనం, చెట్ల కొయ్యలు అంటే వుడ్ అనమాట, రత్నాలు, అంతేకాకుండా సాల్మన్ రాజుకు ఎంతో మంది ఇవన్నీ తెచ్చిచ్చారని కూడా చెప్తున్నారండి. సుసంపన్నమైన భారతీయ నాగరికత గురించి అండి ఎంతో ఆ యొక్క భారతదేశంలో ఉన్న ఆ విద్య గురించి కూడా, అద్భుతమైన ప్రభుత్వ పాలన గురించి చైనా యాత్రికులన్నీ భారతదేశాన్ని సందర్శించినప్పుడు వాళ్ళు ఎంతో వివరంగా రాసుకున్నారంట వాళ్ళ యొక్క పుస్తకాలలో. చైనా పురోహితులైతే భారతదేశ ప్రజలు హాయిగా విశ్వాసపాత్రులుగా భోగభాగ్యాలతో వర్ధిల్లుతున్నారని చెప్తున్నారండి. అంతేకాకుండా పాశ్చాత్య ప్రపంచ బౌద్ధ లిఖిత పత్రాలు ఉన్నాయి కదండి, వాళ్ళైతే ఇక్కడ భారతదేశమే చైనా వాళ్లకు ఒక ప్రాచార్య ప్రపంచం అంటండి. వాళ్ళు రాసిన గ్రంథంలో చూస్తే భారతదేశానికి ఉన్న గొప్పతనం గురించి మనకి తెలుస్తుందంట. అంతేకాకుండా ఎంతోమంది ఈ యొక్క భారతదేశం గురించి ఎన్నో రకాలుగా రాశారండి. కొలంబస్ 17వ శతాబ్దంలో మరి మన యొక్క భారతదేశాన్ని కనిపెట్టాడు అంటే అతను ఎందుకు కనిపెట్టాడు అంటే నూతన ప్రపంచాన్ని తను వర్తకం చేసుకోవటానికి కనిపెట్టాడండి. ఏదో ఊరికినే అక్కడేముంది ఇక్కడేముంది అని కనుక్కోవడంలో తనేమి ఊరికినే కనుక్కోలేదు. తన యొక్క దేశం నుంచి విదేశాలతో వేరే వేరే దేశాలు ఉంటే వాటితో మన వర్తక వాణిజ్యాన్ని ఎలా నేను పెంపొందించుకోవాలి అన్న విషయం గురించే అతను ఈ యొక్క భారతదేశాన్ని అన్వేషించాడంటండి నిజానికి చెప్పాలి అంటే.
భారతదేశానికి మరింత దగ్గరి వర్తక మార్గమే అని చెప్తున్నారండి. భారతదేశం నుంచి ఎగుమతి అయ్యే పట్టుబట్టలు ఉండేవి, అది కూడా మన సంపదే కదా. అంతేకాకుండా అండి నును పన్నని బట్టలు అంటే నేసి గాలి మన చేత నేస్తారు కదా, నేత బట్టలు అంటారు కదా, అవన్నమాట. అవి అంతేకాకుండా నూలు అద్దకం బట్టలు, బ్రొకేడ్లు, కసీదాలు, కంబళ్ళు, కత్తులు, చాకులు వంటి కోత సామాగ్రి, దంతం నగిషి సామాగ్రి, పరిమళ తైలాలు, ధూమ సామాగ్రి, చందనం కర్ర, మట్టి పాత్రలు, ఔషధులు, లేపనాలు, నీలిమందు, బియ్యం, మసాలా వస్తువులు, పగడాలు, బంగారు, ముత్యాలు, కెంపులు, పచ్చలు, వజ్రాలు అవన్నీ కొనుక్కోవాలన్న లాలసతోనే యూరప్ అనేక శతాబ్దాల పాటు మన యొక్క దేశంతో వర్తక మార్గాన్ని చేపట్టాలనుకునే ఉండేదంటండి. విజయనగర సామ్రాజ్యం అంతా కూడా కనిపించే అతులిత వైభవాన్ని చూసినప్పుడండి వాళ్ళు పోర్చుగీసు వారు ఎంతో ఆశ్చర్యానికి గురయ్యారంట. ఇటలీ దేశాల వర్తకులు రాసుకున్నారండి. ఆ సామ్రాజ్య రాజధాని వైభవాన్ని వర్ణిస్తూ ఉంటే అరేబియా రాయబారైన రజాకు భూమి మీద అసలు దానికి సమానమైన చోటు మరేది లేదు, అసలు నాకు కంటికి కనబడలేదు, చెవికి వినబడలేదు అని రాశారండి. భారతదేశ సుదీర్ఘ చరిత్రలోనండి మొట్టమొదటిసారిగా 16వ శతాబ్దంలోనండి మన దేశమంతా కూడా ఏమైంది, తుర్కుల పాలనలోకి వెళ్ళిపోయింది. అంటే హిందువులు కాని వాళ్ళ యొక్క చేతుల్లోకి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయినప్పుడు టర్కీ దేశపు బాబర్ అండి 1924లో భారతదేశం మీద దాడి చేసి ఆ ముస్లిం రాజవంశాన్ని అనంతమైన మార్గాల్ని ఇంకా సంపూర్ణంగా తెలుసుకోవటానికి ఈ భూమికి ఆయన ఒక స్థాపన చేశాడంట రాజవంశాన్ని. ఈ ప్రాచీన భారతదేశంలో స్థిరపడ్డ కారణంగానండి కొత్త రాజులు ఇక్కడి సంపదల్ని బయటికి తీసుకువెళ్ళలేదు. అప్పటి వరకు ఉన్న వాళ్ళందరూ బయటికి తీసుకెళ్ళిపోయారు, కానీ వీళ్ళు తీసుకెళ్ళలేకపోయారంట. అంత కలహాల వల్లనండి బలహీనమైపోయినప్పటికీ కూడా సుసంపన్నమైన భారతదేశం 17వ శతాబ్దంలోనండి యూరప్ దేశాలకు ఎర అయిపోయింది. చివరికి ఇంగ్లాండ్ పాలక దేశంగా పరిణమించి 1947 మనకి ఆగస్టు 15న భారతదేశం ప్రశాంతంగా స్వాతంత్రం పొందింది. ఎంతో మంది నాయకులు గొప్ప గొప్ప వాళ్ళ యొక్క ఆమరణ నిరాహార దీక్షలు, వాళ్ళ యొక్క ప్రాణ త్యాగాల వల్ల మన భారతదేశానికి ఇండిపెండెంట్ అనేది వచ్చిందనమాట. చాలా మంది భారతీయులు అనుకున్నట్టుగానండి paramahamsa గారు కూడా ఈయన ఇంకొక కథ ఒకటి గుర్తొస్తుందంట, అది చెప్తున్నారు. మొదటి ప్రపంచ యుద్ధ కాలంలోనండి paramahamsa గారు కాలేజీలో ఈయనకి తెలిసిన కొందరు యువకులు ఈయన దగ్గరికి వచ్చి ఒక విప్లవానికి సంబంధించిన ఉద్యమానికి నాయకత్వం వహించమని paramahamsa గారిని కోరుతారు.
దాని జవాబుగా ఈయన, మనం ఆంగ్ల సోదరుల్ని చంపడం వల్ల భారతదేశానికి మేలేమీ జరగదు కదా, దీనికి ఆయన నిరాకరిస్తారండి. ఎందుకంటే దానికి స్వాతంత్రం వచ్చేది ఆధ్యాత్మిక శక్తి వల్లే కానీ, ఆధ్యాత్మిక శక్తి వల్లే కానీ తుపాకీ గుండ్ల ద్వారా కాదు అని చెప్తూ దాన్ని paramahamsa గారు అప్పట్లోనే నిరాకరించారండి. ఆయుధాలు తీసుకువస్తున్న జర్మనీ ఓడలనంట నమ్ముకున్న వారు వీళ్ళ స్నేహితులంట. వాటిని బ్రిటిష్ వాళ్ళు ఏం చేశారండి, బెంగాల్లోని డైమండ్ హార్బర్ దగ్గర అటకాయించేశారంటండి. ఈయన అక్కడికి కూడా చెప్తారనే ఉన్నారు, అలా జరుగుతుందని చెప్పారు. కానీ అయినప్పటికీ ఆ యువకులు తమ పథకాలని వాళ్ళు వేసుకున్నారు, దాన్నే కొనసాగించారు. కానీ చివరికి paramahamsa గారు చెప్పినట్టే జరుగుతుంది. కొన్నేళ్ల తర్వాత వీళ్ళ స్నేహితులు జైలు నుంచి విడుదలవుతారు. వాళ్ళు చాలా మంది హింస మీద తమకున్న దృఢ విశ్వాసాలను వదిలేసుకుంటారు. వదిలేసుకుని గాంధీ మహాత్ముల ఆదర్శవంతమైన రాజకీయ ఉద్యమంలో చేరతారు. అంటే అహింస అనే దాన్ని వాళ్ళు ఎంచుకుంటారంట. చివరికి యుద్ధాన్ని శాంతి మార్గాన్ని జయించిన భారతదేశ విజయాన్ని వాళ్ళు కూడా కళ్ళారా చూస్తారంటండి. దురదృష్టవశాత్తు భారతదేశం ఏమవుతుందండి, భారత్ పాకిస్తానులుగా చీలిపోతుందండి. ఆ తరువాత దేశంలో కొన్ని చోట్ల కొద్ది కాలమే అయినా రక్తపాతం జరగడం అన్నవి ఆర్థిక కారణాల వల్ల జరిగాయి కానివ్వండి, ప్రధానంగా అసలు మత ఉన్మాదం వల్ల మాత్రం ఎక్కడా జరగలేదంటండి. కానీ పొరపాటున ఏమైందంటే ప్రధాన కారణాన్ని వదిలేసి అప్రధాన కారణమైన మతోన్మాదం అనేదే ప్రధాన కారణంగా చూపెట్టడం అనేది జరిగిందంట మనందరికీ కూడా. పూర్వకాలంలో మాదిరిగానే ఇప్పటికీ కూడా అసంఖ్యాకులైన హిందువులు, ముస్లింలు ఎంతో సామరస్యంగా ఇరుగు పొరుగులుగానే నివసిస్తున్నారు కదా. ఈ ఉభయ మత లోను అనేక మంది మతశాఖ రహిత గురువైన కబీర్ ఉన్నాడు కదండి, ఆయనకి శిష్యులయ్యారంట. 1950 నుంచి 1518 వరకు ఆయన జీవించి ఉన్నారండి. అయితే ఈనాటి వరకు కూడా ఆయనకు లక్షలాది మంది అనునాయులుగా ఉంటూ వస్తున్నారంట, ఇప్పటికీ ఉన్నారని చెప్తున్నారంట. కబీర్ పంతీలు అక్బర్ చక్రవర్తి ముస్లిం పాలనా కాలంలో నుండి భారతదేశం అంతటా మత విశ్వాసం, స్వాతంత్రం వీలైనంత వరకు కూడా ఎక్కువగా ఉండేదంట. ఈనాటికి 90% మంది నిరాడంబర జనుల్లో తీవ్రమైన మతవేషం అయితే ఏమీ లేదని చెప్తున్నారు paramahamsa గారు. నిజమైన భారతదేశం అండి ఒక గాంధీ మహాత్ముడిని అర్థం చేసుకుని ఆయన అనుసరించడం వల్ల అనుసరించగల భారతదేశమే కనిపించేదంట. అశాంతితో నిండిన పెద్ద నగరాల్లో కాదు అని చెప్తున్నారు. ఎందుకంటే 70,000 ప్రశాంతమైన పల్లెల్లో అక్కడ పంచాయతీలు అంటే స్థానిక పాలనా మండళ్ళు ఉన్నాయి కదా, వాటి ద్వారా సరళంగా న్యాయంగానే పరిపాలన జరుగుతుంది కదా. మనకి పంచాయతీలే కదండి పల్లెటూళ్ళలో ఉన్నది. వాటి వల్ల ఎంతో ప్రశాంతంగానే న్యాయంగాను సరళంగానే జరుగుతుంది కదా అక్కడ పాలన అంటున్నారు. అత్యంత ప్రాచీన కాలంగా సాగుతూ వస్తున్న సంప్రదాయం కదా మంది. కొత్తగా స్వాతంత్రం పొందిన భారతదేశానికి ఈనాడు ఎదురవుతున్న సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యల్ని కాలక్రమంలో మహాపురుషులందరూ కూడా పరిష్కరించారు. అటువంటి వాళ్ళను భారతదేశం కనకపోవడం లేదు అని చెప్తున్నారు. అంటే వాళ్ళని ఇప్పటికీ కూడా భారతదేశం కంటూ ఉంటుంది అని చెప్తున్నారు అనమాట. అయితే ఇది మన భారతదేశానికి సంబంధించిన చరిత్ర అండి. ఏదైనా శాంతి సామరస్యాలతోని సాధ్యమవుతుంది అని చెప్తున్నారు. అయితే మనకి ఏదైతే మనకున్న ఆ యొక్క దైవశక్తిని మనం ఎప్పుడైతే మర్చిపోతున్నామో అప్పటి నుంచి కూడానండి మన హృదయంలో ఆదర్శ రాజ్యం అనే ఒక సద్గుణం పుష్పించట్లేదు. అది మొలకెత్తాలండి. ఆంతరంగిక సంస్కరణలు సహజంగా బాహ్యమైన వాటికే దారితీస్తాయంట. తమను తాము సంస్కరించుకున్నవాడు వేలాది జనాన్ని కూడా సంస్కరిస్తాడు అని మనకి చెప్తున్నారనమాట. ఇంకొకటి ఏంటంటే, ఒకనాడు రాత్రి మానవుడు ఊర్ధ్వగతికి అంటే పై లోకాలకి ఉత్ప్రేరణ కలిగిస్తూ కాల పరీక్షకు నిలిచి ఉన్న ప్రపంచ పవిత్ర గ్రంథాలన్నిటికీ సారం ఒక్కటే అని చెప్తున్నారండి. paramahamsa గారి జీవితంలో అన్నిటికన్నా ఆనందంగా గడిపిన కాలాల్లో ఒకటి బైబిలు కొత్త నిబంధన గ్రంథంలో కొంత భాగానికి సెల్ఫ్ రియలైజేషన్ కోసం paramahamsa గారు వ్యాఖ్యానం చెప్తూ రాయించడంలో గడిచిపోయిందంట. 20 శతాబ్దాల పాటు హానికరమైన అపార్థానికి గురైన క్రీస్తు మాటల్లో అనేకమైన వాటి నిజమైన అర్థాల్ని తరిచి చూడడంలో paramahamsa గారికి దారి చూపించిన ఆయన్ని గాఢం చూపించమని యేసుక్రీస్తుని ఆయన గాఢంగా ప్రార్థించారంట. అంటే యేసుక్రీస్తు మనకి ఏవైతే చెప్పారో అవన్నీ కూడా మనకు ఉపయోగపడేవి, కానీ వాటిని ఎవరు కూడా బయట ప్రపంచానికి తెలియచేవని, అందుట్లో ఉన్న అంతరార్థాన్ని మనకి ఎవరు చెప్పలేదు, దాన్ని నేను రాసాను అని చెప్తున్నారంట. ఒకనాడు రాత్రి ఈయన మౌన ప్రార్థనలో మునిగి ఉన్నప్పుడు ఎన్స్నిటస్ asramam లో ఎప్పుడు ఈయన కూర్చుని ఒక గది ఉంటది కదండి, ఆ గది ఇంద్రనీలమణి ఏ కలర్లో ఉంటుందో ఆ కాంతితో నిండిపోతూ వచ్చిందంట. పుణ్యమూర్తి అయిన యేసు ప్రభు తేజోమయ రూపాన్ని అక్కడ దర్శించుకున్నారండి. ఆయన పల్లచని గడ్డంతో మీసకట్టుతో సుమారు 25 ఏళ్ల యువకుడిలాగా కనిపించారు. ఎవరు? యేసుక్రీస్తు అన్నమాట. మధ్యలో పాపిడి తీసి ఉన్న నల్లటి పొడిగాటి జుట్టుకు వెనుక దగదగా మెరిసే బంగారు ఉన్న తేజప్రభ ఒకటి ఏర్పడిందంటండి. ఆయన నేత్రాలు శాశ్వత అద్భుత కాంతితో ఉజ్వలంగా ప్రకాశిస్తున్నాయంట. ఆయన అభివ్యక్తిలో ప్రతి ఒక్కటి కూడా దివ్య పరిమాణంతో ఆయన అందించిన జ్ఞానం ఏదైతే ఉందో అది paramahamsa గారు సహజ బోధన ద్వారా అవగాహన చేసుకుంటారు. ఆయన భవ్య దృష్టిలో అనేక కోట్ల లోకాల్ని భరించే శక్తి paramahamsa గారికి అనుభూతమైందంట. ఆయన నోటి దగ్గర ఒక పవిత్ర పానపాత్ర హోలీ గ్రిల్లు ఒకటి ప్రత్యక్షమైందంట. అంటే తాగేదన్నమాట ఒక పాత్ర. అది కిందకి దిగుతూ paramahamsa గారి పెదవుల దగ్గరకు వచ్చి మళ్ళీ తిరిగి యేసుక్రీస్తు దగ్గరికి వెళ్ళిపోయిందండి. కొన్ని క్షణాల తర్వాత ఆయన మధురమైన వాక్కులు పలికాయంట. అవి అన్నీ కూడా paramahamsa గారు గుండెలో పదులు పరుచుకోవాల్సినంత వ్యక్తిగతమైనవి అంటున్నారు. అంటే అది బహిర్గతం చెయ్యకూడదు అని చెప్తున్నారండి. 1950లోను 51లోను కూడా paramahamsa గారండి కాలిఫోర్నియాలో మొజానే ఎడారి దగ్గర ఉన్న ఒక ప్రశాంతమైన asramam లో చాలా సంవత్సరాలు గడుపుతారు. అక్కడే paramahamsa గారు భగవద్గీత అనువాదం చేసి యోగంలో వివిధ మార్గాల్ని చూపించే వివరమైన వ్యాఖ్యానం ఒకటి కూడా రాశారంటండి. అది ఏంటి అంటే God talks with Arjuna, the Bhagavad Gita, the royal science of God realization అన్న పేరుతో సెల్ఫ్ రియలైజేషన్ సంస్థ ఆ గ్రంథాన్ని ప్రచురించిందంటండి. ఎవరికైనా కావాలంటే మనకి paramahamsa గారు యొక్క ఆ yogada satsanga అక్కడి నుంచి మనం తెప్పించుకోవచ్చండి. అక్కడ బుక్స్ అనేవి ఉంటాయన్నమాట. మనం అమెజాన్లో చూసినా లేదంటే గూగుల్లో సెర్చ్ చేసినా కూడా ఆయన పుస్తకాలు మనకి దొరుకుతాయండి. భారతీయులకు అత్యంత ప్రియమైన శాస్త్ర గ్రంథం ఏంటి అండి? భగవద్గీత. అదే కూడా పరమాత్మ కూడా ఎంతో ప్రీతికరమైంది కదా. శ్రీకృష్ణ భగవానుడికి ఆదర్శ భక్తునికి ప్రత్యేకమైన అర్జునుడికి మధ్య జరిగిన సంభాషణే కదండి ఇది. సత్య అన్వేషకులందరికీ ఎప్పుడూ పనికి వచ్చే ఆధ్యాత్మిక మార్గదర్శకత్వం చేసే మాటలు అందుట్లో ఉన్నాయి. గీత ముఖ్య సందేశం ఏమిటంటే మానవుడు దేవుణ్ణి ప్రేమించడం ద్వారాను, జ్ఞానం ద్వారాను, నిస్సంగత్వంతో కూడిన సత్కర్మ ఆచరణ ద్వారాను మోక్షం పొందవచ్చునని మనకి భగవద్గీతలో తెలియచేశారండి. అది 26వ అధ్యాయంలో మనకి తెలుపుతుంది. అలాగే సవికల్ప సమాధిలో ఉండగా కనిపించిన క్రైస్తవ మార్మికుల్లో చెప్పుకోదగినవి కూడాను అని చెప్తున్నారు. ఒక ఆవిడ ఉందంటే ఆవిడ సెయింట్ టెరిస్. ఆవిడ శరీరం కదపటానికి వీలు లేకుండా ఎంత స్థిరంగా బిగిసిపోయేదండి. వాళ్ళ మఠంలో ఆవిడని చూసి ఆశ్చర్యపోయిన సన్యాసులు ఆవిడ భంగిమను మార్చడానికి కానీ బాహ్య స్పృహ కలిగించటానికి కూడా వాళ్ళు అసలు అసక్తులైపోయేవారంటండి. ఇది మరి మిగతాది రేపు మనం తెలుసుకుందామండి. Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, మీ విలువైన అభిప్రాయాలన్నీ కూడా తెలియచేయండి.